జై కొమురం భీమ్, జై జ్యోతి, జై భవానీ. మిత్రులారా, మరి ఈరోజు మావ నాటే మావ రాజ్, మా గ్రామం మా పాలన అన్న నినాదంతోని ఈ రోజు ఈ ప్రాంతంలో ఉండే అడవులన్నీ కూడా మరి ఆ రోజు మారుమోగిన రోజులు ఇప్పటికి కూడా మనకు గుర్తున్నాయి. ఇక్కడే జోడేఘాట్ దగ్గర మహనీయులు కొమురం భీమ్ గారి విగ్రహం, మరి ఆ అమరవీరుల స్తూపం, ఆ రోజు మరి స్వయం ప్రతిపత్తి కోసం పోరాడిన అమరవీరుల స్తూపం, జల్ జంగల్ జమీన్ అన్న నినాదంతో పోరాడిన ఆ స్మృతులు ఇప్పటికి కూడా ఈ ప్రాంతంలో ఈ గాలిలో ఉన్నాయి, నీటిలో ఉన్నాయి, ఈ నేల మీద ఉన్నాయి, ఈ చెట్లలో ఉన్నాయి, ఈ పుట్టల్లో ఉన్నాయి. కానీ ఆ మహనీయుడు పేరు పెట్టిన ఈ కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లాలో ఈ రోజు ఆ మహనీయుడి ఆత్మ సాక్షిగా మరి అన్యాయం జరిగింది ఆదివాసీ బిడ్డలకు, గిరిజన బిడ్డలకు. ఈ రోజు బహుజన్ సమాజ్ పార్టీ మరి ఏనాడైతే ఇక్కడ మన అక్క కోవ లక్ష్మి గారు, ఒకప్పుడు జెడ్పీ చైర్పర్సన్ గా ఉన్న ఒక ఆదివాసీ మహిళ ఆసిఫాబాద్ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మరి అక్కడ ఏర్పడ్డ ఖాళీని జనరల్ కేటగిరీకి చెందిన కోనేరు కృష్ణారావు అనే ఒక వైస్ చైర్మన్ కు ఆగ మేఘాల మీద అధికారులు కట్టబెట్టారు. అదే విధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కోరెం కనకయ్య అనే ఒక ఆదివాసీ సమాజానికి చెందిన ఒక నాయకుడు జెడ్పీ చైర్పర్సన్ గా ఉంటే, ఆ జెడ్పీ చైర్పర్సన్ గా ఉన్న వ్యక్తి ఇల్లందు ఎమ్మెల్యేగా ఎన్నికైన వెంటనే అక్కడ కంచర్ల చంద్రశేఖరరావు అనే ఒక జనరల్ కేటగిరీకి చెందిన నాయకుడికి కట్టబెట్టడం జరిగింది. మేము ఇవి క్లియర్ గా బడ్జెట్ లో, సారీ, గెజెట్ లో, తెలంగాణ రాష్ట్ర గెజెట్ లో చాలా క్లియర్ గా ఈ ఆసిఫాబాద్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ స్థానం ఎస్సీ, ఎస్టీ అంటే గిరిజన మహిళకే రిజర్వ్ చేయబడ్డది. అదే విధంగా భద్రాద్రి కొత్తగూడెం గిరిజన జనరల్ కు మరి రిజర్వ్ చేయబడ్డది. అంటే రెండు జెడ్పీ చైర్పర్సన్ స్థానాలు ఆసిఫాబాద్, భద్రాద్రి కొత్తగూడెం గిరిజనులకే కేటాయించబడ్డవి గెజెట్ ప్రకారం. కానీ ఎప్పుడైతే ఈ రెండు జెడ్పీ చైర్పర్సన్ పోస్టులు వేకెంట్ అయినాయో అప్పటి వరకు ఎప్పుడెప్పుడు ఈ పోస్టు మనకొస్తుందా అని ఎదురు చూస్తున్న జనరల్ కేటగిరీలో ఉన్న ఆధిపత్య వర్గాలకు చెందిన నాయకులు ఇక్కడ కోనేరు కృష్ణారావు గాని, అక్కడ కంచర్ల చంద్రశేఖరరావు గాని ఆగ మేఘాల మీద మరి పట్టాభిషేకం చేసుకున్నారు. పట్టాభిషేకం చేసుకున్నారు, ర్యాలీలు తీసుకున్నారు, పటాకులు కాల్చుకున్నారు. మరి ఇక్కడ ఆదివాసీలు గిరిజనుల మహిళలకు చెందిన జెడ్పీటీసీలు లేరా? ఉన్నారు. బెజ్జూరు, సిర్పూరు యు, అదే విధంగా వాంకిడి, మూడు మండలాలకు చెందిన జెడ్పీటీసీ మహిళలు ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీనే, అక్కడ బీఆర్ఎస్ పార్టీనే, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీనే. మరి ఆగ మేఘాల మీద వీళ్ళు ఇలా కూర్చున్నారు. నేను మొట్టమొదటి ప్రశ్న ఇక్కడ ప్రభుత్వానికన్నా ముందు బీఆర్ఎస్ పార్టీ నాయకులైన మరి కేసీఆర్ నో, కేటీఆర్ నో, హరీష్ రావు, కల్వకుంట్ల కవిత వీళ్ళని అడుగుతున్నా, మరి ఆదివాసీల ఓట్లు మీకు రాలేదా? మీ పార్టీలో కూడా ఆదివాసీ మహిళలు ఉన్నారు, ఆదివాసీ మహిళా నాయకులు ఉన్నారు.